మేము చేసే videos మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నూట ఏడు సంవత్సరాల వయసున్న సాలుమరద తిమ్మక్క మనకెవరికీ అంతగా తెలియకపోయినా ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ ప్రేమికులకు మాత్రం సుపరిచితురాలు. గొప్ప పర్యావరణవేత్త. సాలుమరద అంటే చెట్ల వరస అని అర్థం. తిమ్మక్కను మదర్ ఆఫ్ ట్రీస్ గా పిలుస్తారు. ఎవరి తిమ్మక్క? కర్ణాటక రాష్ట్రం బెంగళూరు రూరల్ జిల్లా హులికల్ గ్రామానికి చెందిన సాధారణ మహిళ ఈమె. పుట్టింది పెరిగింది గుబ్బి పరిధిలోని తుముకూరులో. పేదరికం కారణంగా చదువుకోలేదు. తల్లిదండ్రులు దినసరి కూలీలు. పదేళ్ల వయసు వచ్చేసరికి తిమ్మక్క గొర్రెలను మేకలను కాసే బాధ్యత చేపట్టింది. చెట్లంటే ప్రాణం. ఆమెకు చెట్లంటే చాలా ఇష్టం. తుమకూరులో చెట్లతో మంచి అనుబంధం ఏర్పరచుకుంది. రోజు అడవి నుంచి ఏదో ఒక చెట్టు పట్టుకొచ్చి ఇంట్లో నాటేదట. అలా ప్రకృతి నేస్తంగా మారిన ఆవిడ తనలా ఎందరినో ప్రకృతి గురించి ఆలోచింపచేసింది. అందుకే plant a tree, adopt a tree, save a tree, get a tree అనే క్యాంపెయిన్ నడిపిస్తున్నారు. తిమ్మక్కకు బిక్కాలు చిక్కయ్యతో పెళ్లైంది. అతడు ఏదో ఒక పని చేస్తున్నప్పటికీ పేదరికం మాత్రం పోలేదు. పెళ్ళై సంవత్సరాలు గడుస్తున్నా వాళ్లకు పిల్లలు పుట్టలేదు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. చిన్నప్పటి నుంచి చెట్లంటే ప్రాణంగా భావించే తిమ్మక్క చెట్లనే పిల్లలుగా పెంచుకోవాలనుకుంది. ఊళ్ళో చెట్లను నాటుతూ కన్న బిడ్డలా కంటికి రెప్పలా చూసుకున్నారు. మూడు వందల ఎనభై నాలుగు మర్రి చెట్టు హులికల్ నుంచి కుడూరు వరకు ఉన్న జాతీయ రహదారికి ఇరువైపులా సుమారు నాలుగు కిలోమీటర్ల మేర మూడు వందల ఎనభై నాలుగు మర్రి చెట్లు పెంచింది తిమ్మక్క. ప్రతిరోజు పొద్దున్న చెట్లకు నీళ్లు పోయడం, పాదులు తీయడం, అక్కడే ఉండి వాటిని పరిరక్షించడం వారి దినచర్యలో భాగమైంది. ఆమె నాటిన మొక్కల విలువ అక్షరాల కోటి డెబ్బై ఐదు లక్షలు అని పర్యావరణవేత్తలు చెప్తున్నారు. తిమ్మక్క సేవలను గుర్తించిన కర్ణాటక ప్రభుత్వం ఆమెను పర్యావరణవేత్తగా ప్రకటించింది. చదువు లేకపోయినా, డబ్బు లేకపోయినా వాళ్లకు తెలియకుండా సమాజానికి చేస్తున్న అమూల్యమైన సేవలను అనేకసార్లు అవార్డుల రూపంలో సన్మానించారు. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఆవిడ చేస్తున్న గొప్ప కార్యంగా, భవిష్యత్తు తరాలకు ఆస్తిగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న పర్యావరణవేత్తలను ప్రశంసించారు. అమెరికాలోని లాస్ ఏంజల్స్, ఆక్లాండ్, కాలిఫోర్నియాలోని పర్యావరణ సంస్థలకు ఆమె పేరు మీద Thimmakka's resources for environment education అని పేరు పెట్టారు. సిబిఎస్ఈ పాఠ్య పుస్తకాల్లో ఆమె గురించి పాఠాన్ని పొందుపరిచారు. పర్యావరణ సంరక్షణ కోసం కృషి చేస్తున్న తిమ్మక్క కోట్లాది రూపాయల సంపదనైతే సమాజానికి ఇచ్చింది. కానీ ఆమె మాత్రం ప్రభుత్వం ఇచ్చే ఐదు వందల పెన్షన్తోనే పూట గడుపుతోంది. పర్యావరణం కోసం, సమాజం కోసం ఆమె చేస్తున్న సేవలను గుర్తించి భారత ప్రభుత్వం ఈసారి పద్మ అవార్డులో భాగంగా తిమ్మక్కకు పద్మశ్రీ అవార్డు ప్రకటించింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో భారతీయ పౌర సత్కారం, పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇందిరా ప్రియదర్శిని వృక్షమిత్ర పురస్కారం కూడా పొందింది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.